Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual.
నేను పుట్టింది ఇక్కడే సార్, ధర్మవరం పక్కన మేడాపురం. మా బావ కూడా చెన్నకేశవలోనే, ఆయన కూడా చేనేత కార్మికుడే సార్. ఆయన సడన్గా హార్ట్ అటాక్ వల్ల చనిపోయాడు సార్. ఆయన ఆయన చనిపోతే ఎవరు ఆదుకోలేదు సార్. ఆయన వచ్చి అప్పటి నుంచి నేను సినిమా ఫీల్డ్లో ఉండడం వల్ల రీసేల్ పెరగడానికి, రీసేల్ అనడానికన్నా మనకి హోల్సేల్ ఎక్కువ ఉంది ఇక్కడ, రీటైల్ లేదు. మన సినిమా ద్వారా వాళ్ళ కష్టాలు చూపిస్తే ఆ సి- ఆ చీరని ఎట్లా తయారు చేస్తారు, మేకింగ్ చేస్తారు అని చాలా స్పష్టంగా చూపించాం సార్ సినిమాలో. దానివల్ల మనకి ఓ- రీ ఇది రీ ప్రయత్నం సార్ మాది. Thank you sir.
గతంలో ఏదైనా వేరే సినిమాలో నటించారా మీరు?
సార్ నేను ఫస్ట్ నేను డైరెక్షన్గా డైరెక్టర్గా కన్నడలో ఒక సినిమా చేశాను సార్, నాదెల్రో హాఫ్ అని. ట్వంటీ ట్వంటీలో సినిమా రిలీజ్ అయింది సార్. కరోనా రావడం వల్ల థియేటర్లన్నీ బంద్ అయిపోయాయి సార్. దాని తర్వాత ఇమ్మీడియట్గా ఈ సినిమాని స్టార్ట్ చేయడం జరిగింది సార్. ఫస్ట్ ఉండింది ఆ సినిమా ప్రొడ్యూసరే సార్. ఫస్ట్ నాకు ప్రొడ్యూసర్ అంటే ఎవరు లేరు సినిమాకి. ఆయన ఏదో కారణాల వల్ల ఆగిపోవడం వల్ల లోకల్లోకి రాగానే మన చింతపులుసు పెద్ద కో ప్రొడ్యూసర్ అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా సహకరించారు. ఇంకా లోకల్లో చాలా మంది ఉన్నారు సార్, వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. ఈ సినిమా మధ్యలో ఆగింది. ఇప్పుడు మూవ్ చేయడానికి మళ్ళీ మన వెంకటరెడ్డి గారు సహకారంతో టోటల్ కంప్లీట్ చేశాం సార్.
ఎన్ని థియేటర్లు రిలీజ్ అవుతుంది?
సార్ ఇప్పుడు మేము మా టీం ధర్మవరం టీం అంతా కలిసి ఒక వంద స్క్రీన్లో వేస్తున్నాము. డిస్ట్రిబ్యూటర్లు కూడా వాళ్ళు ఒక వంద స్క్రీన్లో రిలీజ్ చేస్తున్నారు సార్. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక మూడు స్టేట్లో రిలీజ్ చేస్తున్నాం sir. Thank you sir.
Dharmavaram పట్టు చీరలు అంటేనే
ధర్మవరం పట్టు చీరలు అంటేనే ప్రపంచ ప్రఖ్యాతి గాంచింది.
అవును సార్.
అయితే కార్మికుల కష్టాన్ని మాస్టర్ వ్యూవర్స్ దోచుకుంటారు.
అవును సార్.
మీ సినిమా ద్వారా మాస్టర్ వ్యూవర్స్లో ఏమన్నా మార్పు వస్తుందంటారా?
సార్ ఖచ్చితంగా సార్, మా సినిమా ద్వారా మార్పు రావాలని చెప్పేసి వాళ్ళ కార్మికులు వాళ్ళు ఇక్కడ అప్పులు ఎక్కువ అయిపోయి వాళ్ళ సూసైడ్లు చేసుకొని వాళ్ళకి గిట్టుబాటు ధరలు లేక ఇప్పుడు చాలా హోల్సేల్ చేసుకున్న వాళ్ళందరూ బాగున్నారు సార్. కస్టమర్లు మాత్రం అంటే మామూలుగా చేనేత కార్మికులు మాత్రము సూసైడ్ చేసుకోవడము అవన్నీ బాగా చూపించాం సార్ సినిమాలో. ఖచ్చితంగా కాంచీవరం కాంచీవరం అంటున్నారు కానీ కాంచీవరంలో మన ధర్మవరంలో ఉన్న హ్యాండ్లూమ్స్ అనేవి లేవు సార్ అక్కడ. ఇక్కడ ధర్మవరంలోనే నాకు తెలిసి sixty five percent seventy percent ఇక్కడే ఉంది మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అంతా. మన సినిమా ద్వారా మనం దాన్ని హైలైట్ చేసాం సార్. ఖచ్చితంగా సినిమా రిలీజ్ అయిన తర్వాత మన ధర్మారం బ్రాండ్ ఇంకా రెట్టింపు అవుతుంది సార్. అది మా నమ్మకం సార్. Thank you sir.
కార్మికుల ఆత్మహత్యలు మీ సినిమా ద్వారా, మీ సినిమా చూసిన తర్వాత తగ్గుతాయంటారా?
అది చిన్న ప్రయత్నం అంతే సార్ మంది, అది చెప్పలేము సార్. మనము మనం తగ్గాలని చెప్పేసి మనం ప్రయత్నం చేసాం సార్. మరి తగ్గాలని కోరుకుంటున్నాం సార్ మన సినిమా ద్వారా.
ఈ సినిమా చూసిన తర్వాత కార్మికుల్లో వాళ్ళ స్థితిగతులు మెరుగుపడతాయంటారా?
సార్ అది అది మేమైతే మెరుగు పడాలనే కోరుకుంటున్నాం. మెరుగు పడితే మాకిన్నా ఫస్ట్ హ్యాపీగా అయ్యే వాళ్ళు ఎవరు లేరు సార్. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ నేను ధర్మారంలో ఈ సినిమా బయటికి రావాలని ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా ఆపకుండా మన ధర్మారం ప్రజల సహకారంతో నేను ముందుకెళ్తూనే ఉన్నా సార్. ఈ అక్టోబర్ ఇరవై నాలుగు మన తెలంగాణ ఆంధ్ర మన సినిమాని మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా సపోర్ట్ చేయడం వల్ల మాకు చాలా హ్యాపీ సార్. చాలా thanks
చేనేతల ఆర్థిక పరిస్థితుల ద్వారా ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చినటువంటి రాజకీయ నాయకులు బాగుపడుతున్నారు, కానీ చేనేతల యొక్క స్థితిగతులు బాగుపడలేదు. ఈ సినిమా ద్వారా ఏమన్నా ఒక
సార్. ఖచ్చితంగా మనకు చేనేతలకి పని దొరకాలని మన సినిమాలో అజయ్ గారు యాక్ట్ చేశారు సార్, మెయిన్ లీడ్ రోల్. ఆయన వచ్చేసి చేనేతల గురించి పోరాడి మన ధర్మానికి బ్రాండ్ తీసుకురావాలి, చేనేతలకి ఇంకా పని ఎక్కువ దొరకాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు సార్. మా టీం వల్ల ఎంత అవుతుందో అంత చాలా కృషి చేశాం సార్, ధర్మవరం బ్రాండ్ పెరగాలని, చేనేతలకి పని దొరకాలని. అదే సార్ కోరుకుంటాం. Thank you sir.
అసలు మీకు చేనేత కార్మి కార్మికుల మీద ఒక సినిమా తీయాలి అని మీకు ఆలోచన ఎలా వచ్చింది? అదేవిధంగా దీంట్లో లవ్ స్టోరీ ఉంది. ఆ చేనేత కార్మికులకే ఎక్కువ ప్రాధాన్యత ఉందా? లవ్ స్టోరీ కూడా సేమ్ ఈక్వల్గా ఉంటుంది అనుకుంటున్నారా సార్?
లేదక్క, ఫస్ట్ మాకు చేనేత కార్మికులకి ఎందుకు తీయాలంటే నేను సినిమా ఇండస్ట్రీలో ఉండడం వల్ల తమిళ సినిమాలు, తెలుగు సినిమా, కన్నడ సినిమా అన్నీ చూస్తుంటాం. మన తెలుగులో టౌన్ బ్యాక్డ్రాప్లో కానీ ఒక వ్యవస్థ మీద కానీ సినిమాలు రావడం లేదు, చాలా తక్కువ. మనం ఎందుకు మన ధర్మారం బ్రాండ్ పెట్టుకుని మనం ఎంటర్టైన్మెంట్గా లవ్ ఎమోషన్స్ ఎందుకు తీయకూడదు? నేను ఇంతకు ముందే ఒక సినిమా చేసాను మేడం, కన్నడలో నావెల్ రాబాయ్, టోటల్ కామెడీ ఎంటర్టైన్మెంట్. ఇందులో కూడా కామెడీ, ఫ్యామిలీ ఎమోషన్స్, లవ్ అన్నీ పెట్టేసి చేనేతల కష్టాలు తీస్తే ఆర్ట్ మూవీ అయిపోద్ది. మాకు కూడా కొంచెం వర్కౌట్ అవ్వాలి. సరే, మనం చేనేతల కష్టాన్ని ఎలివేట్ చేస్తూ టోటల్ కమర్షియల్ ఎలిమెంట్స్తో సినిమా తీసాం.
చేనేత కష్టాలు ఇంత క్లారిటీగా చూపించడానికి మీరు ఏమన్నా చేనేతల కష్టాలు మీరు ఏమైనా ఎదుర్కొన్నారా? అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా ఎదుర్కొన్నాం మేడం. మా బావ సొంత మా అక్క భర్త చే చేనేత కార్మికుడే. ఆయన ఈ టెన్షన్స్ వల్ల ఆయన అప్పులు చేసుకొని ఆయన సూ సూసైడ్ కాదు కానీ ఆత్మ అది ఆత్మహత్యలు చాలా జరుగుతున్నాయి. ఆయన హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. ఆయన ఆయన చనిపోయిన రోజు నేను అనుకున్నా ఖచ్చితంగా ఈ కష్టాలు అందరికీ తెలియాలి, నేను చేసే నా వంతు ప్రయత్నం నేను సినిమా ద్వారా ఖచ్చితంగా తెలపాలని చెప్పేసి ఆ రోజే నేను అనుకున్నా మేడం. అప్పటి నుంచి ఆ రోజు కథ రాయడం మొదలుపెట్టాను మేడం. ఓన్లీ ఆర్ట్ మూవీలా చేస్తే ఎవరికి రీచ్ అవ్వదు, మన వాళ్ళే చూడరు ఎక్కువ మంది. ఆర్ట్ మూవీ అంటే ఏడుపులు పెడుపులని, అందుకని కామెడీ ఎమోషనల్ ఎంటర్టైన్మెంట్గా మెయిన్ అదే పెట్టుకున్నాం madam. Thank you madam.
Sir, ఎక్కడెక్కడ షూటింగ్ చేశారు?
Sir
మీ షూటింగ్లో ఎలాంటి కష్టాలు ఉన్నాయి?
అది పూర్తిగా చెప్తారా?
సార్ ఫస్ట్ ధర్మవరం ఒక టెన్ కిలోమీటర్స్ సరౌండింగ్లోనే షూటింగ్ చేశాం. ఈ సినిమా షూట్ స్టార్ట్ చేయగానే మాకు ప్రొడ్యూసర్ ఏదో ప్రాబ్లం అయి స్టక్ అయ్యాడు సార్. ప్రతిరోజు ఒక ఫైనాన్షియల్గా ప్రతిరోజు ఒక్కొక్క రోజు గడుపుకోవడం, ఒకరోజు ఏదో అడ్జస్ట్ చేసుకోవడానికి చెప్ చెప్పుకొని పరిణామాలు ఎదుర్కొన్నాం సార్ మేమంతా. అప్పటి నుంచి మా చింతపులుసు పెద్ద సార్ ఇక్కడ కో ప్రొడ్యూసర్గా ఉన్నారు. ఆయన చాలా సహకరించారు సార్. లొకేషన్స్ కావచ్చు, ఒక క్యాపిటల్ అమౌంట్ విషయంలో కావచ్చు. దాని తర్వాత మళ్ళీ ఆయన చేసినంత చేశారు, అయినా కూడా ఇంకా చాలా కొంచెం భారీ మొత్తంతో ఆగింది. దాని తర్వాత మా ఫ్రెండ్ వెంకటరెడ్డి నిర్మెట్ల గారు, ఆయన ఈ సినిమాకు వన్ ఆఫ్ the producer, ఆయన అప్రోచ్ అవ్వడం జరిగింది సార్. ఆయన అప్రోచ్ అవుతే ఒకసారి కథ చెప్పాను, దాని తర్వాత విజువల్స్ కూడా చూశారు. సినిమా చాలా బాగా వచ్చింది. మన సినిమాని మనము గ్రాండ్ రిలీజ్ చేయాలని చెప్పేసి ఇప్పుడు ఆయన సహకారంతో సినిమా రిలీజ్ చేస్తున్నాం సార్. అంతేకాకుండా ఇంకొక ఇంకొక నిర్మాత ఉన్నారు సార్, రోహిత్ వెంకటేశ్వర అని మా గురువు గారు. ఈ సినిమాకి ఫస్ట్ నుంచి ఆయన కూడా సహకారం ఉంది సార్. ఇంకా వీళ్ళందరి సహకారంతో ఇప్పుడు రిలీజ్ చేయడం జరుగుతుంది సార్ సినిమాని.
టోటల్ బడ్జెట్ ఎంత ఉంటుంది ఈ సినిమాలో?
సార్ బడ్జెట్ చెప్పొచ్చో తెలియదు యాక్చువల్లీ. మామూలుగా మేము అన్ని తక్కువలో మేము మా టీం అంతా అడ్జస్ట్ చేసుకోవడం ఒక త్రీ సేర్ వరకు అయింది సార్. ఇదే వేరే అంటే మా టీం కాకుండా వేరే చేస్తే హీరోకి డబ్బులు ఇవ్వాలి, రైటర్కి డబ్బులు ఇవ్వాలి, ఓల్డ్ టీంకి డబ్బులు ఇవ్వాలి, అందరికీ అమౌంట్ చాలా తక్కువలో మాట్లాడి ఈ తక్కువలోనే ఒక త్రీ సీర్ వరకు మూడు కోట్లు అయింది సార్ సినిమా బడ్జెట్.
మళ్ళీ నెక్స్ట్ సినిమా ఏది ప్లాన్ చేస్తున్నారు? ఏమైనా స్టోరీ ఏమైనా రెడీ ఉందా?
సార్ ఖచ్చితంగా నెక్స్ట్ సినిమా ఉంటుంది సార్, డిసెంబర్లో అనౌన్స్ చేస్తాము. ఫస్ట్ మనకి ధర్మవరం సినిమా రిలీజ్ అయితే చాలా హ్యాపీ అవుతుంది సార్. ఆ సినిమా కూడా మన ఈ రాయలసీమ రాయలసీమ నేపథ్యంలోనే ఒక మంచి ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ సినిమా ఉంటుంది సార్. అది డిసెంబర్లో అనౌన్స్ చేస్తాం sir cinema. Thank you sir.
నిలబడు.